యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం చదువుదాం ఒకసారి. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును.
మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
ఎంతమంది నమ్ముతున్నారు ఈ వాగ్దానాన్ని? దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. I strongly believe this promise from the word of God. యేసు ప్రభు అన్నారు, మీరు నా నామం పేరట నన్ను ఏమి అడిగినా మీకేం చేస్తాను అంటే, నువ్వు ఏ ప్రార్థన చేయి, ఆ ప్రార్థన ఎవరి నామములో ముగించాలి? యేసయ్య నామంలో ముగించాలి. నువ్వు గంట ప్రార్థన చేయి, అరగంట ప్రార్థన చేయి, పోనీ ఒక నిమిషమే ప్రార్థన చేయడానికి టైం దొరికిందా? చేసిన వెంటనే చివర్లో ఎవరి నామములో ప్రార్థన ముగించాలి? యేసయ్య నామములో ప్రార్థన ముగించగలిగితే ఆ ప్రార్థనకి ఒక మాటలో చెప్పాలంటే ఒక సీలు పడినట్టు అన్నమాట, ఎండార్స్ జరిగినట్లు అన్నమాట యేసయ్య నామం. కొంతమంది ప్రార్థన అంతా చేసి చేసి ప్రభువా నిన్ను అడుగుతున్నాను ఆమెన్ అని వెళ్ళిపోతారు అంతే. అలాగా యేసయ్య నామములో అడుగుతున్నాను ఆమెన్, నా నామం పేరట మీరు నన్నేమి అడిగినా నేను మీకు చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఏలియాకు తెలుసు సీక్రెట్, దేవుని నామం పేరట ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయని. ఆ తర్వాత జరిగిందా లేదా కార్యం? బయలు ప్రవక్తలందరూ కూడా ఉదయం నుండి సాయంకాలం దాకా శరీరాలు చీల్చుకుని, దేహాలు కోసుకుని, రక్తాలు కార్చుకుని, స్వరమంతా బొంగురుపోయేంతగా బయలును రమ్మని ఆహ్వానించారు. కానీ రాలా. కానీ ఎప్పుడైతే ఏలియా వినమ్రతతో వినయంతో తను తాను తగ్గించుకుని బలిపీఠం దగ్గరికి వచ్చి తన రెండు చేతులు ఆకాశం చాపి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడో, ఆకాశం నుండి ఏం కురిసిందట? అగ్ని కురిసి అక్కడున్న టాస్క్ కంప్లీట్ చేసినట్టుగా, అక్కడున్న పర్పస్ నెరవేర్చినట్టుగా దైవ లేఖనంలో మనం చూస్తున్నాం. నా ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియ అక్క, అన్న, ఏ దేవుని దగ్గరికి అయితే నువ్వు వచ్చావో, ఏ దేవుని పాదాల చెంత అయితే నువ్వు కూర్చున్నావో, ఏ దేవుని మాటలైతే నువ్వు హృదయపూర్వకంగా వింటున్నావో నమ్ము, ఆ దేవుడు నీ ప్రార్థన ఆలకించువాడు. తగిన సమయంలో నీకు జవాబునివ్వడానికి ఆయన్ను మించిన వారు ప్రపంచంలో మరొకరు లేరు. ప్రభు కార్యాలు అత్యుత్తమంగా జరుగుతున్నాయి. ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు. అందరూ బట్టి we are serving a prayer answering God. దావీజనుడని ఏలియా, నువ్వైతే ఏం చేస్తావు అంటే ఆయన అంటున్నాడు, నేనైతే దేవుని నామం బట్టి ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఎదుగుదాం, ప్రార్థనలో బలపడదాం. కుటుంబాలు కుటుంబాలు ప్రార్థన చేయండి. ఒక దావీజనుడు అంటాడు, a family that prays together stays together అన్నాడు. ప్రార్థించే కుటుంబం అంట ఎక్కువ కాలం కలిసి ఉండే కుటుంబం. దేవుని నామమున స్తోత్రం కలుగునుగాక. ఎక్కువ కాలం కాదు, జీవితకాలం అంతా కదా. ఎక్కువ ప్రార్థన చేస్తే నీ కుటుంబం ఎక్కువగా బలంగా ఉంటుంది. భార్యాభర్తలారా, దేవుని సేవకునిగా మీకు మంచి సలహా ఇస్తున్నా. మీరు చేస్తున్నా ఒకవేళ చేయకపోయినా ఈ రోజు నుండి మొదలు పెట్టండి. ఇద్దరూ కలిసి మొదట ఒక ఐదు నిమిషాలతో ప్రారంభించిన పర్లేదు. ఆ తర్వాత దేవుడు మీకు సమయం ఇచ్చే కొలది ఆ ప్రార్థనలో మాధుర్యం పెరుగుతూ ఉంటే ఇంకా ఎక్కువసేపు మీరు ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. నేను అప్పుడప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను. ఆమె నన్ను ముగించేసిన తర్వాత ఇంకా చేయాలనిపిస్తుంది ప్రార్థన.
ఇంకా మళ్ళీ మొదలు పెడతా, మళ్ళీ మొదలు పెడతా ప్రార్థన. తనివి తీరదు. ప్రార్థన చేస్తుంటే ఇంకా చేయాలనిపిస్తుంది. ఆమేనని చెప్పేసిన I feel like praying more, మళ్ళా ప్రార్థన చేయడం. అలా చేయడం ద్వారా దేవుని కార్యాలు చూడగలుగుతున్నాం. ఈరోజు మన పరిచర్య ప్రపంచవ్యాప్తంగా దేవుని సువార్తను ప్రకటించగలుగుతున్నామంటే, అన్ని స్థలాల్లో నిర్భయంగా ప్రభు మాటలు ప్రకటించగలుగుతున్నామంటే, చాలామంది అనుకుంటారు డబ్బు ఉందనేమో, లేకపోతే వెస్లీ గారికి బాగా జ్ఞానం ఉందని. అయేం కాదు, కేవలం ప్రార్థన ద్వారా మాత్రమే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నా కోసం ప్రార్థన చేసే నా తల్లిదండ్రులు, నా కోసం ప్రార్థన చేసే నా భార్య, నా కోసం ప్రార్థన చేసే నా ప్రియ అక్క, నా ప్రియ తమ్ముడు, నా కోసం ప్రార్థన చేసే నా ప్రియ సంఘం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు కాబట్టే దేవుడు ఇంత బలంగా ఈ రోజున మీ ముందు నిలబడిన వ్యక్తిని వాడుకుంటున్నాడు. ప్రియులారా, ఆలోచించేద్దాం. Let's pray more. ఉజ్జీవానికి ప్రారంభం ప్రార్థనే. ప్రార్థన ద్వారా దేవుని కార్యాలు స్పష్టంగా మనం చూడగలుగుతున్నాం కనుక ఏలియా అంటున్నాడు, నేనైతే దేవుని నామమున ఏం చేస్తాను? ప్రార్థన చేస్తాను.